ఇది చెన్నంగాకు, ఇది ఆకు మొత్తం దూస్తున్నాను. చట్నీ వేసుకోవాలా, బాగుంటుంది. చేసి చూపిస్తాను చూడండి. తెచ్చుకొని మొత్తం నీట్గా కడుక్కోవాలి. వాటర్ పోయిందాక తుడుచుకోవాలి. వీటిని ఆయిల్లో వేయించుకోవాలి. ఆకు మొత్తం ఆయిల్లో వేయించుకోవాలి. ఇట్లా చూడండి, వాటర్ పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించి ఉంచుకోవాలి. కావాల్సిన ఎల్లిపాయలు, చింతపండు, మిర్చి, ఎండుమిర్చి వేసుకోవచ్చు. నేను మాత్రం ఇట్లా పండిన మిర్చి వేసుకుంటున్నాను. ఇది ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాను. ఆయిల్లో ఆయిల్ వేసుకున్నాను కదా, ఇదిగోండి ధనియాలు, జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర వేస్తున్నాను. ఆడుతున్నాయి కదా, మిర్చి కూడా వేసేసుకున్నాము. రెండు ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. ఇదిగోండి కాలినాయి కదా, దాంట్లోనే కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాము, పసుపు వేసుకుందాము, చింతపండు కూడా వేసుకుందాం. ఉప్పు కూడా వేసుకున్నాం కదా, ఇవి కలిపి ఉప్పు వేసుకుందాం తగినంత. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం చూడండి, ఉప్పు కూడా వేసుకున్నాను కదా. దీన్ని కొంచెం మగ్గిన తర్వాత రెండు కలిపి మిక్సీ పట్టుకుందాం. చెన్నంగాకు మిరపకాయలు నేను వేసిన మిక్సీ పడుతున్నా చూడండి. చెన్నంగి చట్నీ రెడీ అయినట్టే. చెన్నంగి చట్నీ రెడీ అయింది. మేమైతే ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి. Like, share, subscribe.